Universe gratitude, gratitude, gratitude. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. చూసే వ్యూయర్స్ ఎవరైనా సరే రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ మాత్రం విడిచిపెట్టండి. ఎంతవరకు రెజినేట్ అవుతాయో అంతవరకే రెజినేట్ తీసుకోండి. ప్రజెంట్ మీ లైఫ్లో ఏం జరుగుతుందో చూద్దాం. చూసే వ్యూయర్స్ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది చెప్పండి. Universe gratitude, gratitude. మా పర్సన్ లైఫ్లో, చూసే వ్యూయర్స్ పర్సన్ లైఫ్లో ఏమవుతుంది present? 1, 2, 3, 4, 5, 6. Challenges మీరు చేస్తున్నారండి. అంటే మేబీ మీరు ఛాలెంజెస్ ఎలా అంటే ఒక వర్క్ విషయంలో అవ్వచ్చు, లేదు అంటే హెల్త్ విషయంలో నేను స్ట్రాంగ్గా అవ్వాలి అని నిర్ణయం తీసుకోవచ్చును. మీకు మీరుగా సెల్ఫ్ ఎవల్యూషన్ చేసుకోవచ్చును. లేదు అంటే హీల్ అవుతున్నారు, మీరు ఇన్నర్గా హీలింగ్ అవుతున్నారు. అంటే నాకు నేనుగా నేను హెల్త్ విషయంలో బాగుండాలి, లేదు అంటే నేను ఫైనాన్షియల్గా స్టాండర్డ్గా ఉండాలి, లేకపోతే ఇంకా నా వ్యక్తి పర్సన్ విషయంలో కానీ ఫ్యామిలీ విషయంలోనైతే వాళ్ళు నా వాళ్ళే అన్న ఆలోచనలతో ఉంటూ ఛాలెంజ్గా తీసుకొని మీ గ్రోత్ని మీరు డెవలప్మెంట్ చేసుకోవాలి అనుకొని మీరు హీల్ అవుతున్నారు. Vacation. Vacation means you will be travelling soon. అంటే వెకేషన్ ట్రావెలింగ్ షూన్ అంటే అది దేని గురించి అయినా అవ్వచ్చును. అంటే మనీ పరంగా అయినా ట్రావెలింగ్ చేయొచ్చును. లేదు అంటే మనీ పరంగా ట్రావెలింగ్ ఎలా అంటారా, మనీ గ్రోత్ మనం ఎలా చేసుకోవాలి, ఇలాంటి థింకింగ్స్ ఉండేటప్పుడు ఏంటంటే దాని గురించి ఆలోచిస్తాం, పదే పదే విధాలుగా ఆలోచిస్తాం. ఏ విధంగా చేస్తే మనకి మనీ గ్రోత్ అవుతుంది, లేదు అంటే ఎలా ఉంటే మనకి మనం ఇంప్రూవ్మెంట్ అవుతాము, మన వైపు ఎలా ఉంటే మనం సొసైటీతో సమాజంతోనే సంబంధాలను కలిగి ఉంటాము, లేదంటే ఫ్యామిలీతోనే ఎలా ఉంటాము, పిల్లలతోనే ఎలా ఉండాలి, ఫ్యామిలీస్ ఉంటే ఫ్యామిలీ వాళ్ళ పిల్లలతో ఎలా ఉండాలి, ఇలాంటి ఆలోచనలతో వెకేషన్లో ఉన్నారు. అంటే ట్రావెలింగ్ చేస్తూ వాటి గురించి ఆలోచనల్లోనే ఉండడం కూడా ఒక ట్రావెలింగ్. అంటే ప్రయాణించడం అంటే కేవలం బస్సులో ప్రయాణించడము, బండిలో ప్రయాణించడమో కాదు, ఆలోచనలతో ఉండడం కూడా ఒక ట్రావెలింగ్.
నార్సిస్ట్ అంటే someone is too full of themselves. కొంతమంది మీ ఆలోచనల్లో ఉంటారు, వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సన్ ఉంటారు. లేదు అంటే నెగిటివ్ పర్సన్స్ ఉండొచ్చు, పాజిటివ్ పర్సన్స్ ఉండొచ్చును. నెగిటివ్ పర్సన్స్ కోసం ఆలోచిస్తారు, పాజిటివ్ పర్సన్స్ కోసం కూడా ఎక్కువగా ఆలోచిస్తూ మీరు ఉంటున్నారు. Sexuality, someone is still figuring themselves out. Sexuality అంటే శారీరకంగా సమ్వన్ is మీ లైఫ్లో ఎక్కువగా అంటే శారీరకంగా అంటే బాధ పెట్టే వాళ్ళు కాకుండా హ్యాపీగా ఉంచేవాళ్ళు, మానసికంగానైనా శారీరకంగానైనా హ్యాపీగా ఉంచే వాళ్ళ గురించి మీరు ఎక్కువగా ఆలోచనల్లో ఉంటున్నారు. Caution, find out more information, don't overwork yourself. Find out, మీరు బయట నుంచి ఎక్కువగా ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటున్నారు, విషయావగాహనని పరిగణిస్తున్నారు. అది దేని గురించి అయినా అవ్వచ్చును, జాబ్ విషయంలో అవ్వచ్చును, ఫ్యామిలీ విషయంలో అవ్వచ్చు, లేదంటే వర్క్ విషయంలో అవ్వచ్చు. దేని గురించైనా మీరు ఎక్కువగా బయట నుంచి ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవడానికి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. దాని గురించి ఎక్కువగా మీలో మీరు వర్క్గా తీసుకోవచ్చును, తీసుకోవద్దు, ఎక్కువగా థింక్ చెయ్యొద్దు, పాజిటివ్గా ఆలోచించండి కానీ నెగిటివ్గా ఆలోచించి బాధపడొద్దు అనుకొని కాషన్ ఇస్తున్నారు angels. Air sign, Gemini, Libra, Aquarius. Air sign అంటే వాయుతత్వం. వాయుతత్వం ఉండే రాసులు ఉన్నాయి. వాయుతత్వం ఉండే రాశులు వాళ్ళు ఎక్కువగా ఇలా ఆలోచిస్తున్నారు. అండ్ ఇవి అన్ని రాసుల వాళ్ళకి కూడా చెందుతుంది, ఒక్క వాయుతత్వం ఉండే రాశులు వాళ్ళు మాత్రమే కాదు అనుకొని చెప్తున్నారు. దీనికి బాబావారి సందేశం ఏమిస్తారో చూద్దాం. బాబావారి సందేశం ఏమిస్తారు, దీనికి బాబా గారు సందేశం ఏమిస్తారో చూద్దాం. ఛాలెంజెస్కి ఏం చెయ్యాలి, వాళ్ళు అనుకునే ఛాలెంజెస్ నెరవేరుతాయా లేదా ఏంటి చెప్పండి బాబా గారు. గైడెన్స్, బాబావారు గైడెన్స్ ఏమిస్తారో చూద్దాం. ఛాలెంజెస్, మీరు అసమానమైన వారు. మీరు అసమానమైన వాళ్ళు అంటే మీ ఛాలెంజెస్ నెరవేరుతాయండి, కానీ ఎదుటి వాళ్ళతో మిమ్మల్ని మీరు పోల్చుకోవద్దు. మీ మనస్తత్వం మీతోనే ఉండాలి, ఎదుటి వాళ్ళతో అస్సలు మీరు పోల్చుకోవద్దు అని మీకు మీరుగా మీకు బాబా గారు ఇచ్చే సందేశం. వెకేషన్ గురించి బాబా గారి నుంచి వచ్చే సందేశం ఏమిటి చెప్పండి.
మౌనం. ట్రావెల్ చెయ్యండి, బట్ ఏంటంటే మనసులోనే ఏదైనా అనుకోండి, కానీ బయటికి మీరు ఏది కూడా బయటికి చెప్పవద్దు. మీ విషయం అనేది మీకు సంతోషంగా మీ దగ్గరికి ఏవైనా కావాల్సిన వస్తువైనా ఏదైనా రావాలి అంటే మౌనంగా ఆ పనిని మాత్రం చెయ్యండి, కానీ ఎప్పుడు కూడా మీరు బయట పెట్టొద్దు అనుకొని బాబాగారు ఇచ్చే సందేశం. నార్సిస్టే, దీనికి బాబావారు ఇచ్చే సందేశం ఏమిటి? ఆత్మ సముదాయం. మీలో మీరు ఆత్మన్యూనత భావాన్ని పెంచుకోండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి అని చెప్తున్నారు. ఆత్మ సముదాయం అంటే మీరు ఎంతవరకు ఎవరైనా వ్యక్తి మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తే దాన్ని అంగీకరించండి, కానీ మీ అంతటి మీరుగా ఎవరికి అడగవద్దు అనుకొని బాబా గారు మీకు చెప్తున్నారు. ఇంకేమిస్తారు చెప్పండి యూనివర్స్? సెక్షువాలిటీ, కృతజ్ఞత, ధన్యవాదాలు చెప్తున్నారు. కార్యము సిద్ధి కలిగినట్లుగా కృతజ్ఞత ఇవ్వండి. మీకు ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పండి. కాషన్, ఇక్కడ రీజన్ కారణం. కాషన్ అంటే వాళ్ళకి కాషన్ అనే దానికి బాబా గారు ఏం చెప్తారు? నమ్మకము మరియు విశ్వాసం. మీరు మీ మీద మీకు సెల్ఫ్ లవ్ చేసుకోండి, మీ మీద మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి, నమ్మకం పెట్టుకోండి, మీ ఆశయాల్ని మీరు నమ్మకం పెట్టుకోండి, విశ్వాసంగా ఉండండి. జరుగుతాదో జరగదో ఇలాంటివి ఏమీ ఆలోచించవద్దు. నేను అనుకున్న పని జరిగిపోయింది అని ఆలోచించుకొని నమ్మకంతో ఉండండి. నెగిటివ్ థాట్ వద్దు, నెగిటివ్గా ఆలోచించొద్దు అనుకొని బాబాగారు చెప్తున్నారు. ఎయిర్ సైన్, దైవ సంకల్పం. మీకు ఎప్పుడు కూడా దైవ సంకల్పం అనేది ఉండాలి. బాబాకి నీ విధి నిర్ణయాన్ని ఇవ్వు, కానీ నీ వాంఛిత రచనలకు కాదు. నీ విధి నిర్ణయాన్ని ఇచ్చి, కానీ నువ్వు రాసుకున్న వాటిని కాదు. బాబా మీద నువ్వు ఏదైనా కావాలి అనుకుంటే విడిచిపెట్టి, కానీ నీకు నచ్చినట్లుగా నువ్వు ఉండడానికి ప్రయత్నించకు. బాబాయే ఇస్తారు నీకు కావాల్సింది దేన్నైనా సరే, బాబా గారే మీకు అందజేస్తారు అనుకొని బాబాగారు ఇచ్చే సందేశం.